హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ శ్రీలహరి అండి. ఈరోజు ఉప్మా చేసుకుందాం అనుకున్నానండి. ఒక టమాటా తీసుకున్నానండి, ఒక ఉల్లిపాయ, 5-6 పచ్చిమిరపకాయలు, కాస్తంత కరివేపాకు, దానికి తగ్గంత రవ్వ, వేరుశనగ గింజలు. ఇంకోటి బాండి పెట్టేశానండి. ఫస్ట్గా నేను మిరగాయలు వేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి వేరుశనగ గింజలు, థర్డ్ ఉల్లిపాయలు, తర్వాత వచ్చి టమాటా. కరివేపాకు లేతగా ఉందండి. మరింత కరివేపాకు వేస్తానండి. రవ్వలో కొంచెం ఆయిల్ వేసి కలుపుకున్నానండి. రవ్వ గడ్డ కట్టుకోకుండా ఆయిల్ వేసి కలుపుకున్నానండి. తగ్గంత వాటర్ తీసుకుంటున్నానండి. ఒకటికి రెండు నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు ఒకటి రెండు వేసుకోవాలి. తర్వాత డ్యూటీ మొత్తం అన్నీ టైం ప్రకారం చేయాలండి. పొద్దున్నే టిఫిన్ అయిపోవాలండి, 9 భోజనం అయిపోవాలి. ఈ పొలాల రోడ్లు కదండి. ఇదిగోండి, ఈ విధంగా వేగింది. తాలింపు చూపి ఎలా అవుతుంది? తాలింపు చూపి వాటర్ ఇది తీయాలండి. ఎర్రగా వేగింది కదండి. ఇప్పుడు వాటర్ పోసేద్దామండి. ఒకటి రెండు పోసుకోవాలి.
కొంచెం గల్లుప్పు వేసేసుకుందామండి. మరగనిచ్చుకుందామండి చక్కగా. ఇది రవ్వ కలుపుకొని రెడీగా ఉంచుకున్నాను. ఆయిల్ వేసి కలిపానండి. ఇది మంచిగా కేసరి మంచిగా కాగింది కదండి, రవ్వ పోసేస్తున్నానండి. ఎందుకంటే నూనె వేసింది, ఎందుకంటే రవ్వ పోసిన గడ్డలు గడ్డలు కదండి, గడ్డ లేకుండా ఉంటుందండి ఇట్లా. ఇదిగోండి ఈ విధంగా చక్కగా దగ్గర పడుతుంది చూసారా. చక్కగా దీన్ని ఒక 5 నిమిషాలు ఇట్లా ఉడకనిచ్చుకున్నాను మూత పెట్టుకొని. ఇది ఉప్మా చక్కగా దగ్గర పడింది చూసారా. బొంబాయి రవ్వ ఉప్మా వేసాను కదా, టమాటా, ఉల్లిపాయ, 4 ఎండుమిరకాయలు, కొద్ది కరివేపాకు వేసి చేశానండి. 2 గ్లాసులు నీళ్ళు, 4 గ్లాసులు, సారీ, 4 గ్లాసులు నీళ్ళు, 2 గ్లాసులు రవ్వ. చక్కగా దగ్గరికి వచ్చింది కదండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.